జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జీవీఆర్, జై జీవీఆర్, జై జీవీఆర్, జై జీవీఆర్, జై జీవీఆర్, జై జీవీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
నిన్న మొన్న కొంతమంది స్కామ్ గ్రేస్ వాదులు కొన్ని మాటలు మాట్లాడారు. అది కూడా మా జిల్లా అధ్యక్షుడు జీవి రామకృష్ణారావు గారి మీద. వాళ్లకు ఈరోజు ఇక్కడ నుండి ఇదే మానకొండూరు మండల కేంద్రం నుంచి వెళ్ళి సూటిగా ముక్కు సూటిగా కొన్ని ప్రశ్నలు చేయాలి, చెప్పాలని అనుకుంటున్నాము. మొట్టమొదటి విషయం ఏంటంటే, ఒక దళితునికి ఫోన్ చేసి పైసల దందా మొదలుపెట్టింది ఈ 6 నెలల లోపల మొట్టమొదటిసారి మొదలుపెట్టి పైసలు వసూలుకు దిగింది మీ షాడో ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అయితాండా లేకపోతే ఆ షాడో ఎమ్మెల్యే అయితాండా అది చూసుకోవాలి. రెండో విషయము, ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది అని చెప్పి మొన్న మాట్లాడిండ్రు అని చెప్పి ఆ బ్యాక్గ్రౌండ్ విషయం మీద బాగా మండిపడ్డ కాంగ్రెస్ నాయకులకు బ్యాక్గ్రౌండ్ కంపల్సరీ ఉండాలి రాజకీయంలో. ఏమని ఒక గురువు ఉండాలి, రాజకీయ గురువు అనేటోడు ఉండాలి. లేకపోతే ఈ చిల్లర దందాలు దిగి దళితులను ఇట్లాంటి చిన్న చిన్న వాళ్ళను పైసల కోసము వ్యాపారాలు చేసుకున్న వాళ్ళ దగ్గర వసూలు చేసే వ్యవస్థలకు దిగుతారు తప్ప నిజమైన రాజకీయం చేయరు. అందుకే అడిగిండు, అందుకే చెప్పిండు బ్యాక్గ్రౌండ్ లేదు కాబట్టి నువ్వు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తావు అని చెప్పి మా జిల్లా అధ్యక్షుడు చెప్పింది కూడా అందుకే. మంచిగా నడుచుకోమని చెప్పిండు, నిన్ను ఇట్లా చేయమని చెప్పి ఎప్పుడు కాదు. మీకు కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి వల్లనే నువ్వు ఉన్నావని చెప్పి జీవి రామకృష్ణారావు సార్ నన్ను అన్నారు కదా. మీ మొన్న ఎంపీ టికెట్ వెలిచాల రాజేంద్రరావు గారికి ఏమని చెప్పి తీసుకొచ్చారు ఎంపీ టికెట్? పెద్దపల్లి మన పక్క పట్టున్న పెద్దపల్లి వంశీకి ఏమని చెప్పి తీసుకొచ్చారు టికెట్? ఆ హుజురాబాద్లో ఏమని చెప్పి తీసుకొచ్చారు టికెట్? ఈ పక్క పొట్టు ఇంకో కాన్స్టిట్యున్సీలో ఏమని చెప్పి తీసుకొచ్చారు? శ్రీధర్ బాబు ఏమని చెప్పి నిలబడతాడు? ఇప్పటికీ వందల విగ్రహాలు పెట్టుకుంటాను కదా వాళ్ళ నాన్న శ్రీధర్ బాబు. అది కాదా బ్యాక్గ్రౌండ్? దాన్ని ప్రమోట్ చేసుకున్నాడు కదా. ఎందుకంటే అనుచిత వ్యాఖ్యలు మాట్లాడు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడు. మీరు మాట్లాడతారు జూటా ముచ్చట్లు, మీరు మాట్లాడతారు దొంగ మాటలు. ఇక్కడ ఎవరు మాట్లాడతారు? మేము చీకట్ల సూర్యుని వల్ల దంద చేసినామని చెప్పి మాట్లాడారు కదా. ఇక్కడ ఎవరు చీకట్ల చర్యలు జరిగినాయి, వచ్చినాయి, పోయినాయి, ఆ విధంగానే చూసుకుంటూ ఉన్నాం కానీ చెప్పి ఇంకో వాదన చేయలే. 100 రకాల పార్టీలు మారి అధికారం కోసము ఓ పార్టీ నుండి ఓ పార్టీకి ఇవాళ ఇది తెల్లారితే ఈడ ఈడ పొద్దు వీకి తీడ పార్టీలు మారింది మీ నాయకుడు, పార్టీలు మారింది మీ నాయకుడు. మీరు దాన్ని సరిదిద్దుకోర్రి. ఇదే కవ్వంపల్లికి యాంటీగా నువ్వు కూడా తిరిగినావు కొన్ని రోజులు, అది మర్చిపోయినావా?
అరే ఎట్లా స్వామి సింపుల్ గా మాట్లాడతారు, ఉత్త ముచ్చట నోటికి వచ్చింది 10 మందిలో బల్ల గుద్ది చెప్తాను. ఏం గుద్దుతావు? బల్ల ఏం గుద్దుతావు? కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ మీద దండయాత్ర చేస్తారు, మీ మీద కురికొస్తారు. మీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఓ మహిళను మోసం చేసి 25 లక్షలకు ముంచితే పోలీస్ స్టేషన్ల చుట్టూ మేము తిరిగితే మీ ఎమ్మెల్యే ఫోన్ చేసి ఆయనను కాపాడుకుంటాడు. ఇది అబద్ధమా? ఇది అబద్ధమా? ఇది నిజమా? ఫస్ట్ మీ కాంగ్రెస్ పార్టీ నాయకులను మహిళలను మోసం చేసుడు బంద్ చేయరి. మహిళలకు 2500 గృహలక్ష్మి అవి అది పక్క పెట్టి మహిళలకు ముందు సేఫ్టీ ఇయ్యుర్రి. భర్త చనిపోయిన ఆయన మోసం చేసి పైసలు వసూలు చేసుకుని అవతల వరుడు, ఇది అరాజకీయం. 10 మంది కనబడతలేరు అన్నారు కదా మా వెనక, 10 మంది కనబడతలేరు, ఏమున్నారు? 10 మందిని పిలుచుకొని తీసుకొచ్చుకున్నాడు కాదు, అదే 10 మందితోటి 64 మంది ఎమ్మెల్యేలను రాజీనామా చేయించారు అప్పుడు తెలంగాణ కోసం. వీళ్ళు కాదా? ఇదే తెలంగాణ పార్టీ కాదా? 24 సంవత్సరాల నుంచి వెళ్ళి ఒకటే పార్టీ జెండా మోసుకుంటా, ఒకటే పార్టీలు వండుకుంటా ఈ పార్టీకి, ఈ జిల్లాకు, ఈ రాష్ట్రానికి సేవ చేసింది జీవి రామకృష్ణారావు సార్ కాదా? ఈ మానకొండూరు కాన్స్టిట్యున్సీ ఏర్పడకపోతే ఏడుండే మీ కవ్వంపల్లి ఎక్కడుంటాడు? ఉండునా? ఏదో హాస్పిటల్లో మందుకోలే, సూదో జ్వరానికో దగ్గో వేసుకొని ఉంటపోనా? మానకొండూరు కాన్స్టిట్యున్సీ ఏర్పడకుంటే నీకు తెలుసునా, నాకు తెలుసునా? ఇవాళ ఈ గద్దె మీద కూర్చున్నా ఎందుకు పోయి ఉట్టుట్టిగా మాటలు మాట్లాడి ఎవ్వరు ఎవరిని బదనాం చేస్తలేడా? వాస్తవాలు మాట్లాడతారు, ఉన్న విషయాలు చెప్తాను, మేము జరిగిన విషయాలని చెప్తాను, అయిందని చెప్తాను, సేవ చేయమంటాను, సేవ చేయి లేదు, ఒక్క రూపాయి తీసుకురాలేదని అంటాను. ఇవాళ నువ్వు సదాశివపల్లికి పోతే నీ కళ్ళు బయర్లు కమ్మినాయా, చిత్వార్లు వచ్చినాయా, లైట్లు కనబడతలేవా? ఈ మానకొండలు ఈ తొవ్వ కనబడతలేవా? ఇట్లా పోయేది ఆడ శ్మశాన వాటికి కనబడతలే? కెప్టెన్ లక్ష్మీకాంతారావు దగ్గరికి వెళ్ళి 25 లక్షల రూపాయలు పెట్టి తెచ్చిన ఏం కళ్ళకు ఒక్కొక్కరికి పొరలు పొరలు వచ్చినాయా? ఉన్నది మీ దవాఖాన ఉన్నది, పో చేయించుకోరి హాస్పిటల్లో, మీ హాస్పిటల్ మీ కవ్వంపల్లి ఆ హాస్పిటల్లో ఆపరేషన్ చేసుకొని ఆ పొరలు కమ్మిన కళ్ళు పొరలన్నీ తీసుకొని పోయి చూడు, రీడికెళ్ళాడు దాకా తెలుస్తుంది కదా ఏం వచ్చినాయి ఏం పోయినాయి. చూడకుండా చేయకుండా ఏదో ఒకటి పెట్టి 10 మందిని దగ్గర వేసుకొని ముచ్చట పెట్టి మాట్లాడితే విడిచిపోయి అయిపోయా రాసుకునేటోళ్ళు ఉన్నారు, అడిగేటోళ్ళు ఉన్నారు. అట్లున్నది. ఈ కాడ నుంచి లేకి పారేస్తాం, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా చేస్తాం. ఎదురు తిరిగితే అడ్డం తిరిగితే ఏం కావాలో అది అవుతుంది. ముడుచుకొని ఇంట్లో పడిన ఎమ్మెల్యేలను తీసుకొచ్చి రాజీనామాలు చేయించిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. నేను మళ్ళీ చెప్తానా, ఇదే నియోజకవర్గంలో ఒక్కలకు అన్యాయం జరిగినా, ఈ నియోజకవర్గ ప్రజలకు అన్యాయం జరిగితే కవ్వంపల్లి అర్రలున్నా తీసుకొచ్చి రాజీనామా చేపిస్తాం, ఆ పదవికి నువ్వు అనర్హుడు అని చెప్పి చెప్తా అన్నట. ఈ 5 ఏళ్ల తర్వాత నాకు ఈ దుకాణం బంద్, షట్టర్ ఇంకొకడ తెలుసుడే అంట అన్నట. బరాబర్ తెరిపి 5 ఏళ్ళు కాదు, ఇంకో 5 నెలలు తెరిపిస్తాం ప్రజలకు సేవ చేయకపోతే. నిన్ను సేవ చేయమని గెలిపించిర్రు, నువ్వు అందరికి ఎమ్మెల్యేవు, నీ పని నువ్వు చేయి. ఈ చిల్లర రాజకీయాలు షాడో ఎమ్మెల్యేలను పెట్టుకుని వసూలు చేసుడు అద్దు. వసూలు దాన్ని ఎందుకు? నీకు అత్తారే దవాఖానలో బొచ్చడు పైసలు వస్తారు, అది రాంగ్ ఎందుకు ఈ పైసలు? మద్యపానం ఎందుకు తింటున్నావు? నీ పైసలు నీకు లేవా? నీకు తాగుతలేవా?
మా పార్టీ జిల్లా అధ్యక్షుడు జీవి రామకిషన్ రావు గారు కవ్వంపల్లి సత్యనారాయణ మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగినది. అవి నిజం కాబట్టే ఒక జిల్లా అధ్యక్షుడు ఆరోపణలు చేస్తే దానికి బదులుగా మీ జిల్లా అధ్యక్షుడే దాని మీద కౌంటర్ ఇవ్వాలి. కానీ మీరు బుడ్రకాన్లలాగా మీరు ఆయన హోదాకు తగ్గట్టుగా లేక మీ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే మానకొండూరు మండల యూత్ నాయకులు ఊకోరు. మేము ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఇదే గడి నుండి జీవి రామకిషన్ రావు గారు మమ్మలను చేరదీసి పార్టీ క్రమశిక్షణ అంటే ఏంటో తెలియజేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రం కొరకు ఎనలేని శ్రమ చేసిన వ్యక్తులం మేము. మాకు పాఠం నేర్పింది జీవి రామకిషన్ రావు గారు. నిన్న అంటారు జీవి రామకిషన్ రావు గారిని కెప్టెన్ లక్ష్మీకాంతారావు లేకపోతే జీరో అని అంటారు. 22 సంవత్సరాలు పార్టీ కొరకు పనిచేస్తేనే సుడా చైర్మన్ పదవి ఇచ్చిర్రు. మీలాగా మీకు గురువు లేరు కాబట్టి మీరు ఇష్టమైనట్టు వ్యవహరిస్తారు. మనం చదువుకోవాలన్నా కూడా గురువు అనేది ఉంటేనే చదువుకుంటాం. రాజకీయం కూడా మనకు ఒక గురువు ఉంటేనే మనకు రాజకీయ ఓనమాలు దిద్దుతాడు. ఆ ఓనమాలతోనే మనం రాజకీయం చేస్తాం. ఓకే, మా కెప్టెన్ లక్ష్మీకాంతారావు భిక్ష పెడితేనే మా జీవి రామకృష్ణరావు గారికి సుడా చైర్మన్ వచ్చింది అనుకుందాం. మరి గడ్డం వంశీకృష్ణ ఉన్నారు, ఆయన ఎక్కడ ఉద్యోగం చేసినా నాకు ఎంపీ టికెట్ ఇచ్చారు. వెల్చాల రాజేందర్ రావు గారు ఉన్నారు, ఆయన ఎక్కడ పార్టీ కూడా కష్టపడ్డారని టికెట్ ఇచ్చారు. వడతల ప్రణవ్ బాబు గారు ఉన్నారు, ఎక్కడ కాంగ్రెస్లో కష్టపడ్డారని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారు. జువ్వాడి నరసింహారావు గారు ఉన్నారు, ఆయన ఎక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా కష్టపడ్డారని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారు. బరాబర్ చెప్తున్నాం, కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి 20 సంవత్సరాలు ఎన్ని కేసులు ఎన్నో అరెస్టులను అయ్యి కేసీఆర్ గారు కష్టపడ్డడాన్ని సుడా చైర్మన్ పదవి ఇస్తేనే పదవి వచ్చిన వాళ్ళే మన మానకొండ చెరువు కట్టకు 2 కోట్లు, ఈ ఐమాక్స్ లైట్లు ఇవన్నీ ఏర్పాటు చేయడానికి అతడు కృషి చేసినాడు. ఓకే, మా జీవి రామకృష్ణరావు గారికి అసలు పదవి అనేది కరెక్ట్ కాదని మీరు అన్నారు. ఈ విషయం మన మానకొండ మండలంలో ప్రజలు కానీ, మానకొండ నియోజకవర్గ ప్రజలను కానీ, కరీంనగర్ జిల్లా ప్రజలు కానీ, సార్ జీవి రామకృష్ణరావు గారు రాజకీయంలో ఎట్లా ఉంటాడు, ఏం చేస్తాడు అనేది తెలుసుకొని మీరు మాట్లాడారు. మీ పక్కకున్న వ్యక్తులను అడగండి, జీవి రామకృష్ణరావు ఇంటికి పోతే ఏం పనులు చేస్తాడు, ఎటువంటి వ్యక్తి అని తెలుసుకున్న తర్వాత మీరు మా జీవి రామకృష్ణరావు మీద ప్రెస్ మీట్ పెట్టండి. ఒకటి ఓకే, మొన్న కూడా ఒక మాట మాట్లాడారు, మీ పక్కన ఉన్న వ్యక్తులు ఎట్లున్నారో చూసి ప్రెస్ మీట్ పెట్టమన్నారు. మీ పక్కన కూర్చున్న వ్యక్తులు కూడా మొన్న రాగా మా పార్టీలో పదవులు అనుభవించి మా జిల్లా అధ్యక్షుని దగ్గరికి వచ్చి పదవులు చేసుకొని ఇవాళ మీ పక్కన కూర్చున్నారు. అది కూడా తెలుసుకున్న తర్వాత మా పార్టీ విమర్శించండి. కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారు కూడా తెలంగాణ ఉద్యమంలో ఎంతో కష్టపడి పడ్డ వ్యక్తి. మన మానకొండ శ్మశాన వాటికకు, ముస్లిం శ్మశాన వాటికకు ఫండ్స్ ఇచ్చిన వ్యక్తి. జీవి రామకృష్ణరావు గారి గురించి మీరు ఆరోపణలు చేస్తే మీ పక్కన కూర్చున్న పక్కన కూర్చున్న కాంగ్రెస్ నాయకులే ముఖాలు కిందికేస్తున్నారు. అబ్బా, గంత మంచి నాయకుడిని విమర్శలు చేసుడు ఎందుకు అని అది తెలుసుకోండి. ఫస్ట్ మన మానకొండూరు నియోజకవర్గంలో జీవి రామకృష్ణరావు అని ఒక బ్రాండ్ ఉన్నది. ఆయన ఏమంటారు, మా కార్యకర్తలను మీ కార్యకర్తలను మీరు కాపాడుకోవడమే సాధ్యమవుతుంది. కార్యకర్తలు అనేది అప్పుడు ఆనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అందరం కలిసికట్టుగా పనిచేద్దామని కాంగ్రెస్లో బీజేపీలో ఉన్న వాళ్ళందరం ఆహ్వానించినాం. వాళ్ళు పదవులు అనుభవించి ఇప్పుడు ఇక్కడ పదవి లేదు కాబట్టి మీద అలా వచ్చారు. మరి మీరెందుకు తీసుకున్నారు వాళ్ళను? సరే, మేము వాళ్ళను అరికట్టలేదు, మేము వాళ్ళకి పదవులు ఇచ్చినా కూడా వారు వెళ్ళిపోయారు. ఇప్పటి కూడా ఉన్న స్టాఫ్ అంతా పోయినా కూడా ప్రెస్ మీట్ల మందే లేరంటారు. ప్రెస్ మిత్రులకు మేము నమస్కరించి తెలియజేయను. ఇక ప్రెస్ యూత్ ప్రెస్ అంటే చూడండి ఎంతమంది ఉన్నారో మీరే చూడండి. తెలంగాణ ఉద్యమంలో కూడా యువతే ఎక్కువ పాత్ర వహించింది. ఈ రోజు కూడా మళ్ళా అధికారాలకు వచ్చరాక మానకొండూరు నియోజకవర్గంలో రసమయి బాలకిషన్నతో ఆధ్వర్యంలో, జీవి రామకృష్ణరావు ఆధ్వర్యంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఏమేమి హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చకపోతే మేము కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం చేసైనా కూడా హామీలు అమలు చేసేరాక కూడా విడిచిపెట్టామని తెలియజేస్తూ, జీవి రామకృష్ణరావుకు కౌంటర్ ఇవ్వాలంటే మీ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు మన మానకొండ ఎమ్మెల్యే గారిని కౌంటర్ ఇవ్వమని తప్ప మీరు బుడ్రకాన్లాగా మా జిల్లా అధ్యక్షుడి మీద కౌంటర్ మీరు ఇచ్చిన అవసరం లేదు. మీరు ఇచ్చిన కౌంటర్కు మేము ఉన్నాం, మేము ఇస్తున్నాం. మళ్ళీ ఏమైనా కావాలంటే మేము ఇవ్వడానికి రెడీ.
చర్చకు సిద్ధమా అని అడిగారు కాబట్టి చర్చకు మేము సిద్ధమే. ఏ రోజైనా ఎప్పుడైనా ఆ వేరే పార్టీలు అయితే వారాలు చెప్తారు, కానీ ఇక మీకు ఎప్పుడైనా మంచిదే. మీయే జాగలు, మీయే కథ, మీదే గవర్నమెంట్ ఉన్నది. ఏదో ఎట్లాగో మీ స్కూళ్ళల్లో అన్నీ మీ పర్సనల్ వాటికి వాడుకుంటారు కాబట్టి ఏదో ఒక దాన్ని వాడుకోర్రి. ఆ రోజు విలువరు మేము వస్తాము. ఎలాంటి చర్చకైనా 10 ఏళ్ళ మా పాలన, ఈ 5 నెలల మీ పాలన గురించి మాట్లాడారు కదా, మమ్మల్ని జనం ఊళ్ళకి వెళ్ళగొడతారా మరి మిమ్మల్ని వెళ్ళగొడతారా? ఓ 10 మందిని తీసుకొచ్చుకొని కూర్చుందాం. మీరు మేము కూర్చున్నా కూడా దానికి ముచ్చట కదా, అంత అందం ఉండదు. ఓ 10 మందిని తీసుకొచ్చుకుందాం, కూర్చుందాం, మాట్లాడుకుందాం. ఇక అయితే అవుతుంది, పోతే పోతుంది. లాస్ట్కు చివరి ముచ్చట, ఇంకే అందులో వెనకకు తగ్గే ముచ్చటే లేదు. మా పార్టీలో చివరి వ్యక్తి సరిపోతుంది మీకు సమాధానం చెప్పడానికి. మా జిల్లా అధ్యక్షులు అవసరం లేదు, మేము కొత్త కొత్త ఉన్న ఒక ఎంతో కొంత తెలిసిన వాళ్ళు కూడా అవసరం లేదు. చిట్ట చివరి వ్యక్తి చెప్తాడు ఏం జరిగింది అనేది. చర్చకు మేము రెడీ.